సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హలో, దీనికి అన్నయ్య కూడా ఉన్నారా? అమ్మో, అరే
ఏంటి బే కదా?
నన్నే చూడండి సార్, మీకు కింగ్ కాంగ్ లాగా కండలు, కోడి రామూర్తి లాగా గుండెలు ఉండదు సార్. కానీ మీలాంటి పెద్ద మనుషులు బే అంటాం చాలా అసహ్యంగా ఉంది సార్. తీసేయండి సార్, కాదు తీసేయండి. Thank you sir. అయ్యో అమ్మా, అయ్యో అమ్మా, పొద్దున్నే ఎరకపోయి పిచ్చిదారిని దొరికిపోయినట్టు దేవుడా. అమ్మా ఒళ్ళు ఓనం అయిపోయింది. అయ్యో అమ్మా, అయ్యో అయ్యో, ఎందుకు సార్ నన్ను దారుణంగా కొట్టారు?
ఏంటి బే కూసావు? ఏం లేదు, నా దగ్గర సున్నం అయిపోయింది. నీ ఎముకల నుంచి సున్నం తీసుకుని రాసుకుందామని.
నా బాడీ ఏమన్నా సున్న ఫ్యాక్టరీయా?
ఇది మా వీధి. ఈ వీధికి నాయకుణ్ణి నేను. మా సమక్షంలో ఒక ఆడపడుచుకు అవమానం జరిగింది కనుక ఈ విషయం మేం చూసుకుంటాం. ఇక ఏ ఆడపిల్లని చూసినా విజులు వేయడమే కాదు, ఊపిరి కూడా వదలకూడదు.
నిన్ను నా సోదరి మెచ్చింది బే, దీనికి నువ్వే సరైన జోడి.
అలాగా?
అమ్మో, మెలిగారా మెలిగారా, సావు కొట్టేశావు కదరా.
వదలకరా. అవును, నేను మాత్రం నిన్ను కొట్టకపోతే వాడు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేసి మేక మాంసం కసాయి కొట్టుకు అమ్మేసేవాడు. నువ్వు బాగా కండబట్టున్నావేమో, ఖరీదు ఎక్కువైనా జనం కొనుక్కుపోయేవారు.
అమ్మో, ఆ కొట్టేది మెల్లిగా కొట్టేసు కదా. అమ్మా బాబు లేదు అండి, కాస్త జాలైనా లేదు నీకు.
బెండకాయలు, ఓహ బెండకాయలు బెండకాయలు,
వచ్చాడా? ఆ ఎవరు దున్నపోతు మీద వస్తాడు, వీడు నడిచి వస్తాడు, అంతే తేడా.
రేయ్, మెల్లిగా మాట్లాడరా, వింటే మెడబెట్టి బయటకు గట్టి మన సామాన్లు కూడా బయట వేసేస్తాడు.
ఓ బెండకాయలు.
సెటప్పా.
మీరు మరీ మమ్మల్ని బెండగాలంటే ఏం బాగలేదు.
ఈ బెమ్మసార్లు మరి ఏమని పిల్లలరా, మీరు మరీ పనికిరాని బెండకాయలు అయిపోతున్నారేట్రా. ఇటు బెమ్మసార్లకి ఇల్లు అద్దెకిస్తే వచ్చే పోయి ఆడవాళ్ళతోటి కలకల ఆడిపోద్ది అనుకున్నాను, కానీ మీరు మరీ సడ్డున్నంతనే సన్నాసులు అనుకోలేదురా. సూపులకి ఆంబోతులు, శాతలకి శాట పియ్యలను.
అయితే రోజుకో అమ్మాయితో మేం ప్రేమ కలాపాలు సాగిస్తే మీకిష్టమా?
మీ కాడంత ధైర్యం ఎక్కడుందిరా? ఒరేయ్, నేను మంచి ఓ ముసలో ఉన్నప్పుడు తలపాగా చుట్టి చుట్ట నోట్లో ఎట్టుకుని గేదెల్ని అని పొలం గట్ల మీద తోలుకుంటూ వెళ్తుంటే ఎక్కడ పోను అక్కడ అయిపోయింది.
ఎవడు వస్తున్నాడు అనుకున్న వాళ్ళేమో.
మా మొదలు వారు వస్తున్నారని ఆడోళ్ళు ఆరుతు పళ్ళు పట్టేవారు. రే, మీకు అంత పవర్ లేదు కానీ అది డబ్బులు పడే వెళ్ళిపోతాను.
అద్దె డబ్బులేంటి సార్, వేళ కాని వేళల్లో.
తప్ప చూసేస్తాను చూసేస్తాను వదిలే చూసేస్తాను.
సార్ పాపం వాడేదో అమ్మాయితో ముచ్చట పడుతుంటే
అదే తర్వాత ఎందుకని ఒకసారి చూసినరా, చూసేస్తాను చూసిని ఒకసారి చూసిని నన్ను.
ఆ అమ్మాయి సిగ్గుపడుతుంది సార్.
అది నాకు వద్దు, ఒకసారి చూసినరా.
సార్ ప్లీజ్, మీరు పెద్ద మనుషులు సార్, అలా పని చేయకూడదు సార్.
ఒరే, దానికి సొమ్ములు అవసరం అయితే నేను చూసి పెడతాను, ఒకసారి చూసి వెళ్ళిపోతాను.
మీరు బయటకు వెళ్ళండి, మీరు బయటకు వెళ్ళి చెప్తాను సార్.
ఒకసారి చూసి
తర్వాత రండి సార్. అయ్యో చెప్తుంటే మళ్ళీ వస్తారండి సార్, నా మాట వినండి, మీరు తర్వాత రండి సార్ ప్లీజ్.
గాజుల సౌండ్
వింటున్నాడు.
పాపం సన్నాసి.
Done.
Done.
కానీ కానీ
సరే కానీ ఆఫీస్ టైం అయిపోతుంది, దొడిదాన్ని వెళ్ళిపోదాం, త్వరగా రెడీ అవ్వు.
Good morning sir.
Morning sir.
Very bad morning.
అదే సార్ అలా అంటున్నారు.
కాక మరేమిటయ్యా చేసేది ప్యూను ఉద్యోగాలు, పోజులు మాత్రం ఆఫీసు అమ్మాముగుడు పోజులు, బట్టలు. ఇప్పుడు టైం ఎంత అయింది?
పదిం బావు పదిం బావుకి ఆఫీసు రావడం, ఈ ఆఫీస్ ఏమైపోతుంది?
నీకు ఎన్నిసార్లు చెప్పాను లేట్ అయిపోయింది త్వరగా వెళ్దామని. అసలు ఆయనకి బీపీ షుగర్ను ఉందా సార్?
గ్యాస్
ఉంది నాయన.
అయ్యో దగ్గు కూడా ఉంది పాపం.
అలాంటి మనిషికి పాపం మనం లేటుగా వచ్చి టెన్షన్ ఇస్తే రేపు ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఆయన కుటుంబాన్ని నువ్వు చూసుకుంటావా నేను చూసుకుంటానా?
నా సంగతి
సైలెన్స్! నేను అడుగుతున్నదేమిటి, మీరు అంటున్నదేమిటి? ఆలస్యం ఎందుకయిందని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి.
పాపం రాయన ఎందుకు ఏడిపిస్తావు? నిజం చెప్పేయకూడదు మరి చెప్పే.
అలాగే. ఏం లేదు సార్, దారిలో వస్తుంటే కాబూలీ వాళ్ళ, అదే ఆ కాబూలీ వాళ్ళ మీరున్నారా అని అడిగారు.
ఏం చెప్పావు నాయన?
ఉన్నారని చెప్పానండి, లేని చెప్పాను. ఆ సమయంలో మీరు తప్పుకున్నాడు.
సార్ సార్ విడు.
సైలెన్స్! నువ్వు వెళ్ళి నీ పని చూసుకున్నాయనా? మిస్టర్ వాసు, అరగంటలోగా nineteen seventy five నుంచి టర్న్ ఓవర్ ఫైల్స్ నా టేబుల్ మీద ఉండాలా?
Sir, from nineteen seventy five you mean all the turn over files within half an hour?
Telugu తెలుగులో గురించు, లేకపోతే నువ్వు ఆఫీసరు నేను ప్యూన్ అనుకుంటారు.
ఎందుకు సార్? బీకామ్ ఫస్ట్ క్లాస్ కదా, ఇంగ్లీష్ అలవాటు అయిపోయి.
అంటావు. ఆ ఫైల్స్ అన్ని వెతికేలోగా కిందకి దిగిపోతుంది, వెళ్ళి పట్టరా పో. దాసు, షేర్ హోల్డర్స్ పంపాల్సిన ఇయర్ ఎండింగ్ రిపోర్ట్స్ డిస్పాచ్ చేసావా?
కవర్లో పెట్టి ప్యాక్ చేశాను, చించి చూపించరా?
Shut up.
ఏ ప్యూన్, ఓ టీ తీసుకురా.
ఉండండి సార్, హెట్లర్ గారు ఫైల్ అర్జెంట్ అంటున్నారు, మీరు ఒకరు మధ్యలో.
టీనే ఉందయ్యా, ఓ నిమిషంలో తేవచ్చుగా.
ఇప్పుడు కాదు, ఉండండి.
మర్యాదగా తెస్తావా తేవా?
ఏమిటి నేను ఇన్ని రోజులుగా చూస్తున్నాను, ఏమిటయ్యా నీ దబాయింపు? ఆఫ్టర్ ఆల్ ఎస్ఎస్ఎల్సీవి, అది దండయాత్ర కేసు. వెనకాల ఎమ్మెల్యేలు ఎంపీస్ ఉన్నారు కాబట్టి ఇలా కుర్చీలో కూర్చున్నావు, నాకెవరు లేరు కాబట్టి ఇలా ప్యూన్గా ఉన్నాను. అవును, ఇంగ్లీష్లో నీకు లెటర్ డ్రాఫ్ట్ చేయడం తెలుసా? ఒక టెలిగ్రామ్ వస్తే నీకు చదవడం తెలుసా? ఇవన్నీ నేనే చేసి పెట్టి నీకు టీ కూడా తెచ్చివ్వాలి. I'm not asking you to give respect for me, I'm only asking you to give respect for my degree. Understand?
ఏంటి?
ఇవన్నీ నీకు అర్థమైతే నాకెందుకు బాధ? ఇప్పుడు నీ టీ కావాలా?
వద్దు మహానుభావా, వద్దు.
పంజుడు.
Good morning teacher.
Good morning.
నమస్తే టీచర్. నమస్తే టీచర్.
నమస్తే.
నమస్తే టీచర్.
చూసావటి, నేను టీచర్నే కదా, ఒక్కరన్నా నాకు నమస్తే చెప్పారా? పిల్లలంతా నీ పార్టీనే. ఛ, పిల్లలకు పార్టీలేమిటి, వాళ్ళకి మనం గోరంత ప్రేమ అందిస్తే వాళ్ళు మనకు కొండంత అభిమానం చూపిస్తారు.
నీ బోటి రాక్షసుడి దగ్గర అప్పు చేసినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి.
చెప్పుతో కొట్టడం కాదురా, చెప్పులు మెళ్ళో వేసి నా సారా కొట్టు ముందు కూర్చోబెడతా. తాగేటప్పుడు నీ ఎబ్బ సొమ్మున్నట్టు తాగుతావే.
నా బోటి పెద్ద మనిషి మీద నోరు బారేసుకోకు.
నోర్మయ్య బేవార్స్, కూతురు సంపాదన తింటూ పేకాడి తాగి తందనాలు దొక్కా నువ్వు పెద్ద మనిషివి, నీకు మర్యాద.
చొక్కా వదలవే, వదలమంటుంటే.
వదలరా, ముందు డబ్బిమ్మంటుంటే
ఆయన వదలండి,
మధ్యలో నువ్వెవరమ్మా?
నేనెవరో తర్వాత చెప్తాను, ముందా చేయి తీయండి.
వదిలితే పారిపోతాడు. ఈడు నాకు నాలుగు వందలు ఇవ్వాలి. వాడు పారిపోతే ఆ డబ్బు నువ్వు ఇస్తావా?
ఇస్తాను,
రాధమ్మా వద్దు రాధమ్మా.
ఇప్పుడే ఇవ్వాలి, లేకపోతే బట్టలు పేయడమే.
ఇస్తానులేండి.
అమ్మా రాధమ్మా, ఆ నాలుగు వందల్లోని రెండు రూపాయలు తగ్గించేయమ్మా. రే, మొన్న నేను తప్పదాగున్నప్పుడు కొలత తక్కువ వచ్చావు.
నోర్మీర బేవర్స్.
పదండి నాన్న ఇంటికి.
రాధమ్మా నువ్వు ఇంటికి నడు, నేను ఇప్పుడే వచ్చేస్తాను, చిన్న పని ఉందమ్మా.
రెండు మూడు
ఒరే ఆగరా, నీకు ఇవ్వాల్సింది ఉందే కదరా, మిగతా మూడు వందలు నాకు ఇచ్చారా.
తీసుకోరా.
అసలు నువ్వెందుకు డబ్బిచ్చావు? రోజు రోజుకి మరీ అధ్వానం అయిపోతున్నారు. పెళ్ళీడొచ్చిన కూతురుంది కదా, దానికి పెళ్లి పెడాకులు చేయాలనే చీకు చింత లేదు సరికదా, నీ సంపాదనతోటే రోజు తాగి తందనాలాడుతున్నారు.
ప్రియమైన అమ్మకి, నీ ఆరోగ్యం ఎలా ఉంది? నా గురించి ఆలోచిస్తూ నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. త్వరలో కొత్త ఎండి వస్తున్నారు. ఆయన రాగానే నాకు ప్రమోషన్ వస్తుంది. అప్పుడు నువ్వు వచ్చి నా దగ్గరే ఉండొచ్చు. ఇట్లు నీ వాసు.
రే వాసు, వాసు ఎక్కడున్నారా? ఆఫీస్కి టైం అయింది.
ఆఫీసు టైం అవుతుందిరా.
ఆఫీస్కి టైం అవుతుందంటున్నావు కదా, మరి ఎక్కడికి చూస్తావు?
అది అది అమ్మాయి నీకు మరదలవుతుంది.
లేదు, నీకు వదినవుతుంది.
అమ్మాయి నీకు మరదలవుతుందిరా.
నీకు వదినవుతుందిరా.
కళ్ళు పోతారా? అమ్మాయి నీకు మరదలవుతుంది.
నీకే కళ్ళు పోతాయి, నీకు వదినవుతుంది, నీ మీదొట్టు.
నాకంతా వదిలే కానీ మరదలు లేరా? ఆ సోదెందుకు కానీ ఈ పిల్ల ఏం చదువుతుందో తెలుసా? ఎంబీబీఎస్ ఫైనల్. వాళ్ళ నాన్నది ఇనప కొట్టు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఇనప కడ్డీలతో వాతలు పెట్టించేయగలడు. జాగ్రత్త.
పోరా బురాకు, నేను ఇలా ఫోర్టీన్ టైమ్స్ బీకామ్ ఫెయిల్ కాలేదు, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. See my personality.
అక్కడే దెబ్బతిన్నాను నేను. ఇంకో గుప్పెడుంటే అదరగొట్టేసి ఉండేవాడిని.
అందుకే నే చెప్పేది విను. వాళ్ళ నాన్నగారు మా ప్రేమను అప్రూవ్ చేస్తాడు. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి పెద్ద నర్సింగ్ హోమ్ పెడుతుంది. అప్పుడు మన పని మూడు ప్రెగ్నెన్సీలు ఆరు అబార్షన్లు అవుతుంది. అది సరే గానీ నీ దగ్గర సిగరెట్ ఉంటే ఇచ్చుకో.
ఉంది కానీ సస్తే మనం.
అయితే అన్ని సిగరెట్లు నువ్వే కాల్చు, నీకు క్యాన్సర్ వస్తుంది. అప్పుడు నా నర్సింగ్ హోమ్కి వస్తావు. వచ్చిరే వాసు, నా దగ్గర డబ్బులు లేవురా, ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వరా, ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వరా నన్ను బతిమలాడతావు. అప్పుడు నేను చచ్చిన ట్రీట్మెంట్ ఇవ్వను, వాచ్మెన్ తో మెడబెట్టి బయటకు గంటిస్తా.
ఆహాహాహా, ఎంత అందమైన కలగంటున్నావురా పిచ్చి సన్నాసి.
ఇది కల కాదురా, ఇళ్ళలో జరిగి తీరుతుంది, చూద్దుగానే.
ఆ జరుగుతుంది జరుగుతుంది, నువ్వు అడుక్కు తింటావు.
నోరు మీరా శకున పక్షి, అమంగళ కుక్షి.
నేను తిట్టుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది, మంచి గడియారాలు కూడా లేవు. పరా.
సరే పద, నా వుడ్బితో మాట్లాడుతూ వెళ్దాం. రై, విజిల్ వేస్తే చంపేస్తా. నిన్న తిన్న తనలు ఇంకా మర్చిపోలేదా?
సరే సరే పదరా.
Good morning.
Hello.
Good morning madam.
Good morning.
అవునండి, ఈ హౌస్ సర్జన్ చేయాలంటే ఎంతకాలం పడుతుంది?
ఎందుకు?
ఆ నాకు కూడా ఒకప్పుడు ఎంబీబీఎస్ చదవాలనే కోరిక ఉండేది.
మరి ఎందుకు కాలేదు?
ఆ ఈ మెదడు గుండెకాయ కొయ్యాలంటే చేతులు వణుకుతాయి.
పనికిరాని కేసు పడుతున్న వేలాడుతున్నావు.
కేసా?
అదేం కాదండి, లేబర్ కోర్టులో కేసు వేశాం, అది గెలవదని నమ్మకం. తప్పకుండా గెలుస్తుందిరా. వస్తామండి. రా.
అమ్మాయితో సరదాగా మాట్లాడుతుంటే ఎందుకు లాక్కొచ్చావు?
నువ్వు మాత్రం నా కేసును పట్టుకుని వేలాడతావా?
అయ్యయ్యో
రే
అయ్యో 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 ఎంత పని జరిగింది, ఎంత పని జరిగింది.
అయ్యో ఏం పర్వాలేదండి.
చీ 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 ఒళ్ళంతా దుమ్మే. అదే
అయ్యో ఏం కాలేదండి,
తప్పుగా ఇడియట్, బుద్ధుందా? లే. అయ్యయ్యో
thanks అండి. అయ్యో
అయ్యో,
దుమ్ము పోయింది, దుమ్ము పోయిందిరా.
తెలుసు. ఏమయ్యా పెద్ద మనిషి, నీకు అసలు బుద్ధి లేదా? కడుగు రంచట్లే. దిగా దిగా దిగవా.
Stop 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 mister rubbish leaking చేయకు. చూడకుండా ఆ అమ్మాయే రోడ్డు క్రాస్ చేసిందయ్యా.
ఏమండి, తప్పు అయింది కాదు, నాదే. చూడకుండా పరధ్యానంలో నేనే రోడ్డు క్రాస్ చేశాను.
నువ్వు ఊరుకో అమ్మాయి, ఆ అమ్మాయి తెలియకుండానే క్రాస్ చేసి ఉండొచ్చు. నీకు బుద్ధి లేదు, కళ్ళు లేవు, బ్రేక్లు వేయించగా.
ఇదిగో నోటుకొచ్చినట్లు మాట్లాడుకో. అసలు who are you, who you are నన్ను అడగడానికి?
అడుగుతాయా? అడుగు. సారీ, మీరు మా బక్కాసు మనిషి.
ఆ మనిషి నాకు తెలుసు.
ఏదైతే తెలుసు, నీకు డబ్బు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, కారు ఉండొచ్చు, అందుకని రోడ్లో వెళ్ళే వాళ్ళందరినీ గుర్తావా?
అమ్మో
విప్లవం వర్ధిల్లాలి.
విప్లవం వర్ధిల్లాలి.
ఏమిటయ్యా అర్థం లేకుండా పిచ్చివాగుడు? చూస్తుంటే వట్టి స్క్రౌ స్క్రౌ స్కౌండర్స్ లాగా ఉన్నారే.
స్కౌండ్రల్స్ స్కౌండ్రల్స్ అంటే అర్థం తెలియని అల్లాట పాడుకున్నావా? నేను బీకామ్ ఫస్ట్ క్లాస్.
కౌంటర్స్ అంటున్నాడు, నేను కూడా.
Both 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 both. చావు.
అమ్మా,
ఇప్పుడు అర్థమైందా ఎవరి స్కౌండ్రల్స్? నువ్వు స్కౌండ్రల్, మీ అయ్య స్కౌండ్రల్, మీ తాత స్కౌండ్రల్, మీ అమ్మ స్కౌండ్రల్, నీ ఫ్యామిలీ స్కౌండ్రల్. జాగ్రత్త స్కౌండ్రల్.
మీరంతా డర్టీ.
కారు నీకే ఉందని అంత పొగరు పనికిరాదు నాయన. గురుడు అయిపోయాడు.
ఎక్కడా నీ వదిన thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది.
పాపం ఎంతమంది కానీ చెబుతుంది, మనలాంటి వాళ్ళు బోలెడు మంది దారిలో.
సరే పద, ఆఫీస్కి వెళ్దాం.
వచ్చేస్తుంది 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 కారు. రెండయ్యా వచ్చేలా నిలబడండి. వచ్చే ఎండి ఎమ్ముడికి మొగుడట, జాగ్రత్త. అదిగో వచ్చేసింది కారు. Welcome sir. అయ్యో ఏమిటి సార్ ఈ బురదంతా? అయ్యయ్యో ఏమిటి సార్, ఏం జరిగింది?
దారిలో వర్షం, కారు ట్రబులు, బురద బురద మనం. Where is bathroom?
Bathroom Bathroom లోపల ఉంది సార్.
Where is bathroom?
తమరు దయచేయండి సార్, దయచేయండి దయచేయండి.
Bathroom bathroom.
వాడే వీడు.
కాదురా, వీడే వాడు.
అది సరేరా, అమ్మాయి కోసం వీడిని చావు బాధాను, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడు?
టైర్లోంచి గాలి తీసి అనుకున్నా నన్నేం చేస్తాడు?
తీసావా? అమ్మాయ్యా హ్యాపీ. నా ఉద్యోగంతో పాటు నీ ఉద్యోగం కూడా పోతుంది.
అంటే రాచపీరుకు తోళ్ళెంత పోదని నీకు బాగా తృప్తిగా ఉందా? ఏదో ఆలోచించి చెప్పారా?
ఆలోచన రే ఆలోచన రావట్లేదు కానీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే డేంజర్. సో ఆఫీస్ ఎగ్గొట్టి ఇంటికి వెళ్ళి ఆలోచిద్దాం.
ఎవరది?
ఎవరో గుర్తుపట్టట్లేదు. మేమే సార్, దాసు వాసుల, సారీ వాసు దాసుల.
అది తెలుస్తూనే ఉంది. ఏమిటి అవతారాలు?
ఇది
వాడి మద్రాస్ అయ్యి సార్, అందుకనే కళ్ళజోడు పెట్టాడు. మీకు అంటుకుంటుంది.
అతను సరేనయ్యా, నీకేమిటి గడ్డం?
నేనా ఈ రోజు షేవింగ్ చేయలేదు సార్.
ఒక్కరోజు షేవ్ చేయకపోతే మూరెడు పెరిగిపోతుందా?
ఇంకా పెరిగేది సార్. పసుపు మొహాన్ని రుద్దాడు కాబట్టి అంతే పెరిగింది.
పసుపు రాస్తే తగ్గిపోతుందా?
అవును సార్, మా ఇంట్లో అందరికీ ఇంతే, తెగ పెరగటం.
అవును సార్, వీళ్ళ తాతగారి గడ్డం అయితే నేలం తాకేదట. ఆ గడ్డం పెరగడంలో వీళ్ళ ఫ్యామిలీ గిన్నిస్ బుక్ రికార్డులోకి ఎక్కిద్దట.
అబ్బా అవును సార్, మా ఇంటి పేరే కేశవృద్ధి. మా తాతగారు గుండె గించుకున్నప్పుడల్లా మా బామ్మగారు ఆ జుట్టుతో శవరం కట్టించుకునేది సార్. మా నాన్నగారు తక్కువ తిన్నారా? ఆయన ఇటు గడ్డం గీసే లోపల ఇటు పెరిగిపోయింది సార్, ఇటు గడ్డం గీసే లోపల ఇటు పెరిగిపోయింది సార్, ఇటు గడ్డం గీసే లోపల.
ఇంకా పెరగవకి నాయనా. మీ ఇద్దరు అర్జెంటుగా ఎండి గారు రూములకు వెళ్ళండి.
ఎందుకు సార్?
ఎందుకు సార్?
ఎందుకా? లీవ్ పెట్టకుండా నేను మీ ఇద్దరు మానేసినందుకు ఎండి గారు ఫైర్ అయిపోతున్నారు.
ఎండి గారు రూమ్ కాదు సార్, నువ్వు వెళ్ళరా.
నువ్వు వెళ్ళరా,
నే వెళ్తే పాపానికి మద్రాస్ అయి వస్తుందిరా.
నేను వెళ్తే పాప ఆయన గడ్డం పెరిగిపోతుందా?
గడ్డం పెరిగినా షేవ్ చేసుకోవచ్చు, కానీ మద్రాస్ అయి వస్తే కళ్ళు పోతాయి. బోత్స్.
Good morning sir.
Good morning sir.
Good morning.
Sorry sir, నేను లీవ్ పెట్టిన ప్యూన్స్ మేమే.
లీవ్ లెటర్ రాయలేదే మరి?
నిన్న మా ఇద్దరికి ఒకేసారి కడుపు నొప్పి రావడం వల్ల లీవ్ లెటర్ రాయడం వీలు లేకుండా పోయింది సార్.
లీవ్ లెటర్ రాసే చేత్తో గాని కడుపుతో కాదు.
కడుపు నొప్పికి ఇలా పట్టుకుని పట్టుకుని చేయి నొప్పి పెట్టి లీవ్ లెటర్ రాయలేకపోయాను సార్. ఏంటి రైట్గా చూస్తున్నాడు, గుర్తుపెట్టాడా?
నిన్న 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 మీరు మీరు
అవును సార్, కరెక్ట్ సార్. నిన్న మా ఇద్దరికి ఒకేసారి కడుపు నొప్పి వచ్చింది సార్.
నిన్న మిమ్మల్ని రిసీవ్ చేసుకోలేకపోయాను సార్, సారీ సార్.
మీకు వేద్దామని పూలదండలు కూడా తీసుకొచ్చాను, తెచ్చావరా?
ఎలా ఇస్తాను రా, ఒకటి దారం పేలింది, వేస్తే బాగుంటుందా?
బాగుండదు బాగుండదు బాగుండదు.
మేము వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతాం సార్. వర్క్ is God కదా sir.
Join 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 join. Stop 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 stop. Come come come. ఆ గ్లాసెస్ ఒకసారి
కళ్ళజోడు తీయాలా సార్?
Stop stop stop. ఎరా నీ కళ్ళ తప్పు ఎండి గారు అంటే దావునా? అసలు ఫ్యామిలీ కూడా లేదా ఆయనకి?
అంటే ఫ్యామిలీ వచ్చిన తర్వాత అందరికీ అడ్డిద్దామనా
కళ్ళదబ్బా
అవును sir, Madras eye, not eye, Madras eye, భయంకరమైన అంటువ్యాధి.
Madras you.
ఏమిటి మీ కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి?
అబ్బా, నా కళ్ళు కూడా మండుతున్నట్టున్నాయే.
అంటుకుందేమో.
సార్? అయితే మేము వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వచ్చా?
Immediately get out from here and join duty. నా గదిలోకి మాత్రం రాకండి.
వస్తాం సార్.
వస్తా సార్. ఇవ్వను.
అందుకే పెద్దవాళ్ళు అన్నారు, ఉపాయం తెలియని వాడిని ఊరి నుంచి తరిమేయాలని. ఇప్పుడు అర్థమైందా ఈ వాసు బీకాం తడాక?
అర్థమైందిరా, బొంకులు తెచ్చే వాళ్ళు బీకాన్ చదువుతారని బాగా అర్థమైంది. ఎదవ దొంగ ఐడియాలు నువ్వు.
ఆ దొంగ ఐడియానే మనల్ని కాపాడింది. ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా?
ఏం చేయాలి?
నా కాళ్ళకి సాష్టాంగ దండ ప్రణామం చేయాలి.
చేయొచ్చురా. ఆ ఇదంతా నీ తెలివితేటలు అనుకుంటున్నావా? ఆ ఎండి ముద్దు దద్దమ్మ కాబట్టి నీ ఐడియా ఫలించింది.
ముద్దు దద్దద్దమ్మా.
ఆ శుద్ధ ముద్దు దద్ద దద్దమ్మ
అతను ఎంత శుద్ధ ముద్దు దద్ద దద్దమైనా ఐడియా ఇచ్చింది నేన్రా, నేన్రా,
ఐడియా ఇచ్చింది నేను రా, నేను రా అంటున్నారా?
I will tell you. ఆ ఐడియా ఇచ్చింది ఎవరో నేను చెప్తాను.
మీరే చెప్పండి సార్.
మీరే చెప్పండి సార్.
ఏయ్, ఎవరిని తోసావో తెలుసా? B Com first class.
B Com first class. ఇప్పుడు అరవంటరా విప్లవం వర్ధిల్లాలి అని.
విప్లవం వర్ధిల్లాలి.
షటప్, నువ్వు కాదు వాళ్ళు.
అరుస్తారా? నీ అంతు చూసేదాకా అరుస్తాం,
చీకట్లో వాయిస్తాం,
నీ కంపెనీ మూసేదాకా అరుస్తాం,
నీ ఉద్యోగం ఊడిపోయేలా అరుస్తాం.
నీ బోధు తిరగబడే వరకు అరుస్తాం. వందే మాతరం.
మనదే రాజ్యం.
కాదురా, విప్లవం వర్ధిల్లాలి.
సరి, విప్లవం వర్ధిల్లాలి.
చేపట్టు, ఇది ఉంచుకో, నాకన్నా నీకే బాగుంటుంది.
ఇది చంద్రమతి అని ఆ ఎండిని పట్టుకుని పైకెక్కుదామంటే రోడ్డు ఎక్కాం.
అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు ఊడినట్టు మనం ఆల్రెడీ మూడు నెలలు అద్దె బాకీ, కిరాణా కొట్లో బాకీ, పాలవాడు పాలు పోయినన్నాడు, పైపచ్చి ఇద్దరు ఉద్యోగాలు పోగొట్టుకున్నాం. ఇక మీదట మనం ఇవి తిని బతకాల్సిందే.
నీకెప్పుడు తిండి తిండి, అది తప్ప వేరే మాటే రాదా?
మరైతే శ్రీలంక ఒప్పందం గురించో పంజాబ్ హత్యల గురించో మాట్లాడుకుందామా?
ఏడ్చినట్టుంది నీ వెధవ ఐడియాలో నువ్వును. పద.
అది కూడా ఎంబీబీఎస్ ఫైనల్.
ఇన్నాళ్ళు నీ వదినా నీ వదినా తెగగిరావే, అక్కడ ఇంకో అన్నయ్యతో కులుకుతాను చూడు.
అవునరా, వాడికి నాకంటే ఏం పర్సనాలిటీ ఉంది, నా సోంబేరి గారితో కలిసి వస్తుంది.
అందుకే ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా లవ్ చేస్తారో ఈ ఆడవాళ్ళు మనం చెప్పలేం. ఇక మీద ఆడవాళ్ళు లవ్ చేయకు.
అయితే మగవాళ్ళు లవ్ చేయమంటావా?
ఆడా మగ కాని వాళ్ళు లవ్ చేయరా, ఏ కాంప్లికేషన్ ఉండవు.
చచా, వెధవ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. పద.
నిన్న నేను కారు కింద పడితే కారు వాడితో దెబ్బలాడి ఉద్యోగం పోగొట్టుకుని రోడ్డెక్కిన ఫోన్.
అవును, వాళ్ళ మొహాలు చూస్తుంటే ఫూల్స్ లాగే ఉన్నారు.
వద్దు, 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 పోలీస్ కేసు అవుతుంది, వద్దు తప్పు.
నీ కోసం త్యాగం చేస్తున్నాను రా. ఇక పైన అమ్మాయి నా మరదలరా.
అమ్మో కడిపోతాయి. అమ్మాయి నా వదినరా, నా వదినరా.
మరదలరా,
ఒరే బామర్దులారా, ఈ అమ్మాయి మీకు చెల్లవుతుందిరా.
చెల్లెలా?
ఇదేంటిది, గాజులు సప్పుడు లేదు, మంచాలు కిర్లు లేవు, వీళ్ళేం బెమ్మసార్లు? బెమ్మసార్లు. ఇదేట్రా పెద్దాపురం వెళ్ళి పిక్కలు పట్టేసిన వాళ్ళకి పోజు మీరును ఏటి కదా?
మేము పెద్దాపురం వెళ్లే మూడ్లో లేము, విశాఖపట్నం పిచ్చి ఆసుపత్రికి వెళ్లే మూడ్లో ఉన్నాం.
అదేం పాపం
మీరొకరండి, మా ఉద్యోగాలు పోయి మే ఏడుస్తుంటే.
రే, అందుకే అంటారా డిగ్రీలు నమ్ముకునే కంటే ఢిల్లీ గౌడి గేదెలు నమ్ముకుంటే మంచిది అని.
గేదెలు దున్నపోతులు అంటూ మరీ అంత చులకనగా మాట్లాడకండి. అగ్గిపెట్టుందా?
రే, నేను నిన్ను మేడ కట్టానంటే ఎలా కట్టాను అనుకున్నావురా?
ఎలా కట్టారు?
నాకు ఆడో పంజాబ్ గేదె ఉండేది. అబ్బో దాని తల్లి సిగతరగా దానికి ఎంత పొదుగు ఉండేదిరా,
ఇంత పొదుగా అంత పొదుగా?
అంత పొదుగు ఉండేది.
ఓహో,
అబ్బో పాల వర్షం పాల వర్షం కురిపించేసేది అనుకో. నేను గొప్పనేనంటే ఆ అమ్మ తల్లి పొదిగే. నా మాటని రే రే గొడ్లు కాసుకోండిరా.
ఆహా, గొడ్లు కాసుకోవడానికా నేను బీకాం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. వీడైతే పర్వాలేదు.
పోనీ సిలకల కంపెనీ పెట్టరా, బోల్డు డబ్బులు వస్తాయి. నేనెంత గొప్ప నేనంటే ఎలాగే రా గొడ్లు కాసుకుని ఏ దూడల సొమ్ము అయితే పేడకప్పు కొడుతుందా? రే మీలా సన్నాసులకు అప్పులు ఇవ్వడానికి బ్యాంకులు ఉన్నాయిరా, నాతో రండిరా, నేను అప్పిస్తాను.
అప్పు తీసుకోవడానికి ఏదైనా పెట్టుబడి కావాలిగా,
కావాలా?
మరి మా పెట్టుబడికి సరిపోతుందంటారా?
ఏంటి దీనికి ఎవరు వచ్చారా?
ఇచ్చోండి.
ఇది బంగారం బ్రహ్మాండంగా ఇస్తారు. ఆయన ఏంటి చూపించు, ఏంటి రెండు నాయలా ఉన్నాయి ఏంటి?
నీలా ఉంటావంటే నీయే.
రే ఇలా బతికేద్దామని చూస్తున్నారట్రా, పోలీసులు బొక్కలో దోసేస్తారు. రే నా మాటని నాతో రండిరా, నేను జామీను నుండి అప్పిప్పిస్తాను.
బ్యాంక్ లోనా మీకా? No no no
sir, నేను బీకామ్ ఫస్ట్ క్లాస్ సార్.
నేను కూడా బి.
కామ్గా ఉంటా.
ఎలాగో కుదరసరా.
రానా నన్నా?
మిమ్మల్ని కాదు సార్, నన్ను సార్.
ఇప్పుడు కుదరదయ్యా, నువ్వేమో డిగ్రీ పూర్తి చేశానంటున్నావు, కానీ ఈ లోను డిగ్రీ లోపు వాళ్ళకేనయ్యా.
డిగ్రీ లోపు సార్ అయితే మావాడున్నాడు సార్. వీడు గజనీ మహమ్మద్లా పదిహేడు సార్లు డిగ్రీ మీద దండయాత్ర చేశాడు.
అవును సార్, చూసారా ఫెయిల్ అవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. నీ జీవితంలో ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యావా? ఎప్పుడు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్. ఈ లోన్ నాకు ఇవ్వచ్చు కదా సార్?
ఇవ్వచ్చు, కానీ పూచి ఏమిటి?
వీడుంటాడు.
ఇతని పూచి పనికిరాదు.
ఎందుకు కూడా పనికిరాలేదు నీ ఫస్ట్ క్లాస్.
నేను ఇస్తాలేరా.
మళ్ళీ రా.
మిమ్మల్ని కాదు సార్, నన్ను.
నా కారులో రెండు వందల గదులు బ్యాంకు తోలేస్తాను సానా.
నువ్వదేం చేయదు కానీ వీళ్ళిద్దరికి లోన్ నేను ఇస్తాను.
Thank you sir.